ఇంగ్లాండ్ జట్టుతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో భారత కెప్టెన్ శుభ్మన్ గిల్ బ్యాట్తో అద్భుతంగా రాణించాడు. చివరి ఇన్నింగ్స్లో 32 పరుగులు చేస్తే ఒకే సిరీస్లో అత్యధిక పరుగులు సాధించిన దిగ్గజ క్రికెటర్ సునీల్ గవాస్కర్ రికార్డును బద్దలు కొట్టే చారిత్రాత్మకమైన అవకాశం గిల్కు లభించింది. అయితే దురదృష్టవశాత్తు గిల్ కేవలం 11 పరుగులకే పెవిలియన్కు చేరి గవాస్కర్ రికార్డును 21 పరుగుల దూరంతో నిలిచిపోయాడు. ఈ విషయంలో నిరాశగా ఉన్నప్పటికీ భారత క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ స్వయంగా శుభ్మన్ గిల్ను కలిసి అతనికి ఒక ప్రత్యేకమైన బహుమతిని అందించడమే కాకుండా భవిష్యత్తులో సాధించాల్సిన లక్ష్యంపై మరొక కీలకమైన బాధ్యతను కూడా అప్పగించారు. సోనీ స్పోర్ట్స్ విడుదల చేసిన వీడియోలో సునీల్ గవాస్కర్ శుభ్మన్ గిల్ను కలుసుకున్న దృశ్యాలు ఆకట్టుకున్నాయి. సభాష్, నన్ను దాటిపోయే ఆశతో నీకోసం ఒక బహుమతి తెచ్చాను. అయితే కనీసం తర్వాతి సిరీస్లో నీకు లక్ష్యం ఉంటుంది కదా. ఇది ఒక చిన్న బహుమతి. నా పేరులోని మొదటి అక్షరాలు ఎస్జీ ఉన్న షర్ట్ నా కోసం ఎవరో తయారు చేశారు, కానీ నేను నీ కోసం ఇస్తున్నాను. నీకు సరిపోతుందో లేదో నాకు తెలియదు. ఇది ఒక చిన్న టోపీ. ఇది నేను చాలా తక్కువ మందికి మాత్రమే ఇస్తాను. నా సంతకం సహా ఇది ఉంటుంది. ఒక టెస్ట్ సిరీస్లో అత్యధికంగా 777 పరుగులు చేసిన నా రికార్డు మీద నా పేరుంటుంది. ఈ సిరీస్లో గిల్ అంటే నువ్వు 754 పరుగుల దగ్గర ఆగిపోయావు. గవాస్కర్ అంటే సునీల్ గవాస్కర్ అనే నేను ఈ బహుమతిని, ఈ మాటల్ని నీ కోసం ఇస్తున్నాను. ఇది నీకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తాయని భావిస్తున్నాను అంటూ ఆ ఒక టీషర్ట్ అండ్ టోపీ ఇవ్వటం అందరినీ ఆశ్చర్యపరిచింది. సాధారణంగా సునీల్ గవాస్కర్ తన టీషర్ట్ని కానీ లేదా క్యాప్ని కానీ ఎవరికి ఇవ్వడు. కానీ గవాస్కర్ అలా ఇవ్వటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఎందుకనంటే ఈరోజే ఈ మ్యాచ్ ముగియవచ్చని భావిస్తున్నారు. ఎందుకంటే టీమిండియా విజయం కోసం సునీల్ గవాస్కర్ ఒక ప్రత్యేకమైన సెంటిమెంట్ను అనుసరిస్తూ ఉంటాడు. కెప్టెన్ శుభ్మన్ గిల్తో సునీల్ గవాస్కర్ మాట్లాడుతూ, చివరి కదలిక అద్భుతంగా ఉంది. ఒక ఫీల్డర్ను అక్కడికి పంపడం, యార్కర్ వేయించడం అన్ని బౌలర్ల వ్యూహాత్మకమైన అమలును మెచ్చుకున్నాడు. అంటే మేబీ బహుశా ఇవాళే అది ఎండ్ అవుతుందేమో చూడాలి. ఇక ఆ తర్వాత గవాస్కర్ తన సెంటిమెంట్ పంచుకుంటూ, నేను రేపు నా లక్కీ జాకెట్ ధరించబోతున్నాను. నేను దాన్ని ఆస్ట్రేలియాలో గతంలో గబ్బాలో ధరించాను. అది కేవలం విజయాల కోసమే నాకు దొరికింది. ఇక నేను ఆ తెల్లటి జాకెట్ ధరించబోతున్నాను. శుభాకాంక్షలు, దేవుడు నిన్ను దీవించుగాక అని అన్నాడు. అంటే బహుశా ఇవాళ మ్యాచ్ గెలిచి బహుశా భారత జట్టు మంచిగా ఈ సిరీస్ను గెలుస్తుందని అనుకోవాలంటే గెలవడం అంటే జస్ట్ డ్రా అయినా కూడా, అంటే ఈ మ్యాచ్ గెలిచి సిరీస్ డ్రా అయినా కూడా మన భారత జట్టు గెలుపును సాధించినట్టే కదా.